హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఎప్పుడూ చేసేలా కాకుండా బిర్యానీలో ఎకినీ వాటర్ని పోయండి. egg dum biryani అయినా చికెన్ బిర్యానీ లాగా గుమగుమలాడిపోతుంది. వాసనకే సగం కడుపు నిండిపోతుందండి. మరి ఈ రుచికరమైన ఎగ్ యఖ్నీ బిర్యానీని సింపుల్ గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా Egg యఖ్నీ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. Egg యఖ్నీ బిర్యానీ తయారు చేసుకోవడానికి ఇలా వెడల్పుగా మందంగా ఉండే ఒక పాత్రను తీసుకుని స్టవ్ పైన పెట్టుకుని 4 గ్లాసులు నీళ్లను పోసుకోవాలండి. అర కేజీ రైస్ కి ఈ బిర్యానీ వండుతున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు వేసుకోవాలండి. స్టారు, ఒక 2 ఇంచుల చెక్క, 4-5 లవంగాలు, జాపత్రి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 4-5 యాలకులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ బిర్యానీ దినుసులన్నీ కూడా ఈ వాటర్ లో వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవాలండి. చిన్నగా ఉండే ఒక వెల్లుల్లిపాయి, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటూ వాటర్ ని బాగా మరగబెట్టాలండి. ఇలా మనం సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వాటర్ మరిగిస్తే మసాలా దినుసుల్లో ఉండే చక్కని రసాలన్నీ కూడా మనకి నీళ్ళలో కూరుతాయండి. 4 గ్లాసుల నీళ్ళకి 3 గ్లాసుల వరకు మిగలాలండి. 1 గ్లాసు వరకు నీళ్ళు అనేవి మరగాలి. అలా మరిగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా తయారైన నీళ్లే బిర్యానీకి ప్రత్యేకమైన రుచిని తీసుకొస్తుంది. ఈ బిర్యానీ ప్రత్యేకత ఈ వాటర్ అని చెప్పాలండి. దీనిని మనం ఇలా మరిగించి ఈ Egg యఖ్నీ బిర్యానీ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటదండి. ఇప్పుడు ఇలా మరిగించిన వాటర్ ని వేరే బౌల్లోకి స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే పాత్రని స్టవ్ పైన పెట్టుకుని 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయల్ని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని ఈ విధంగా వేయించుకోవాలి. ఉల్లిపాయలన్నింటినీ కూడా ఒకటే కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో బాగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఒక్కొక్కటిగా గుడ్లన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మనకి పసుపు వేయడం వల్ల గుడ్లు అనేవి మంచి గోల్డ్ కలర్ లోకి అయితే కనిపిస్తాయండి. కలుపుతూ వేయించుకుంటే చక్కగా అన్ని కూడా బాగా వేగుతాయండి. బాగా వేగిన తర్వాత గుడ్లన్నిటిని ఒక ప్లేట్ లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 2 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు ఇలా గరిటతో కలుపుతూ వేయించేసుకోవాలి. ఇదంతా కూడా బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ లో ఉండే బంగాళదుంపను తీసుకుని కొంచెం పెద్ద సైజులో ఉండేటట్టుగా బంగాళదుంపలు కట్ చేసుకోవాలండి. ఆయిల్లో వేసుకుని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించాలి. తర్వాత ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ని ఇందులో వేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా ఆయిల్లో బాగా వేగేంత వరకు వేయించాలి.
ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే టమాటాని తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇందులో వేసుకుని వేయించాలండి. వీటిని మరీ ఎక్కువ వేయించవలసిన అవసరం లేదండి, జస్ట్ ఆయిల్లో మగ్గితే సరిపోతాయి. తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసుకోవాలండి. మిగతా సగం పక్కన పెడదామండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. మనం ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి ఇందులో చూసుకుని వేసుకోవాలండి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత ముందే వాటర్ని అయితే మరిగించుకున్నాం కదా, ఈ మరగబెట్టుకున్న మసాలా వాటర్ని ఇందులో వేసేసుకోవాలండి. 3 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాసులు చొప్పున నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు అంతా కలిపేసి దీనిపైన మూత పెట్టి ఈ వాటర్ని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించాలి. వాటర్ అంతా కూడా మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ ని 1కి 2 సార్లు క్లీన్ చేసి ఒక అరగంట పాటు నానబెట్టానండి. బాస్మతి రైస్ ని ఇందులో వేసేసుకోవాలి. మనకి మామూలు రైస్ కంటే బాస్మతి రైస్ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ అనేది సరిపోయిందో లేదో సరి చూసుకుందామండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవచ్చు. ఇందులో ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 4-5 ముక్కలు టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లని ఇలా మధ్యలో పెట్టుకోవాలండి. ఇలా మధ్యలో పెట్టుకోవడం వల్ల చుట్టూరా గట్టితో కలిపేటప్పుడు గుడ్లు విడిపోకుండా వస్తాయండి. ఇలా గుడ్లు అన్నిటిని కూడా వేసేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని 70% ఉడకనివ్వాలండి. 70% రైస్ ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ పూర్తిగా వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా పైన వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి నెయ్యి వేసుకుంటే. అల్యూమినియం పేపర్తో కవర్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ ఫాయిల్ పేపర్ లేకపోతే కాటన్ క్లాత్ అయినా కానీ వేసుకోవాలండి. మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత పేపర్ తీసి గట్టి ఇలా పెట్టినట్టయితే గట్టికి తడేమి అంటుకుంటలేదండి. చక్కగా మనకి Egg యఖ్నీ బిర్యానీ అయితే తయారైపోయింది. ఇలా తయారైపోయిన బిర్యానీని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. చక్కగా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. గుడ్లు కూడా ఎక్కడా విడిపోలేదు. బంగాళదుంపలు కూడా చాలా మెత్తగా ఉడికినాయి. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇలా కలుపుతుంటేనే వాసన అనేది చాలా బాగా వస్తుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా సింపుల్ గా టేస్టీగా ఎప్పుడైనా బిర్యానీ తినాలి అనిపించినప్పుడు ఇలా ఈజీగా ఇంట్లో Egg యఖ్నీ బిర్యానీ చేసి పెట్టండి. మీ ఫేవరెట్ డిష్ అయిపోద్దండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.